శ్రీ గురుభ్యో నమః. Kilariprasad jyothisyam -vasstu ఛానల్కి స్వాగతం. జ్యోతిష్యం గురించి బేసిక్స్ చెప్పుకుంటున్నాం. బేసిక్స్లో భాగంగా నవగ్రహాల యొక్క కారకత్వాల గురించి చెప్పుకున్నాం. అలాగే యోగాల గురించి డిస్కస్ చేస్తున్నాం. యోగాల్లో పరివర్తన యోగం గురించి, ధర్మ కర్మాధిపతి యోగం గురించి, నీచభంగ రాజయోగం గురించి చెప్పుకున్నాం. అలాగే నాలుగో యోగం అయినటువంటి గజకేసరి యోగం గురించి డిస్కస్ చేద్దాం. సో ఈ పేరులోనే రెండు రకాల జంతువులు కలిపి యోగం అనేది ఏర్పడింది అనమాట. ఒకటి గజ అంటే ఏనుగు. వెజిటేరియన్ తినే జంతువుల్లో ఏనుగు బాగా బలం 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 కలిగిన జంతువు. అలాగే కేసరి అంటే సింహం అన్నమాట. సో ఈ రెండు జంతువులు కూడా అడవిలో మంచి బలం కలిగినటువంటి జంతువులు. సో ఈ యోగం పట్టినటువంటి వారు కూడా మంచి బలవంతులై ఆర్థిక పుష్టి కలిగి రాజకీయాల్లో రాణిస్తూ విద్యా సంస్థలు నెలకొల్పడంలో నాన్ గెజిటెడ్ పోస్టులు, గెజిటెడ్ పోస్టులు గవర్నమెంట్లో ఉండే విధంగా వీళ్ళకి మంచి మంచి స్థితి కలిగినటువంటి పరిస్థితులు ఏర్పడతారన్నమాట ఈ గజకేసరి యోగం వల్ల. ఈ గజకేసరి యోగం ఏ రెండు గ్రహాల వల్ల ఏర్పడుద్ది, ఏ రెండు గ్రహాలు సమసప్తకంలో ఉన్నప్పుడు ఏర్పడద్దు చూద్దాం. ఈ గజకేసరి యోగం మెయిన్ వచ్చేసి మనకు గురుగ్రహం, గురువు, చంద్రుడు, గురువు చంద్రుడు, జూపిటర్ మూన్ యొక్క కలయిక వలన ఈ గజకేసరి యోగం ఏర్పడుతుంది అన్నమాట. సో ఈ గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుందో ఇప్పుడు మనం చూద్దాం. గురువు నుంచి చంద్రుడు కేంద్రాల్లో ఉన్నప్పుడు ఈ గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఫస్ట్ గురువు నుంచి చంద్రుడు కేంద్రాలు, గురువు చంద్రుడు కేంద్రాలు ఉన్నప్పుడు, కేంద్రాలు కేంద్రాలు అంటే గురువు ఒక చార్ట్లో ఒక చార్ట్ ప్రకారం చెప్పుకుందాం మనం. ఈ గురుచంద్ర గురుచంద్రుడితో కలిసినటువంటి గజకేసరి యోగం ఎలా ఫామ్ అవుతుందో చూద్దాం. గురువు నుంచి చంద్రుడు కేంద్రాల్లోను, చంద్రుడి నుంచి గురువు కేంద్రాల్లో ఉన్నప్పుడు ఈ గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక చార్ట్ తీసుకొని డిస్కస్ చేద్దాం. కన్యాలగ్నం, కన్యాలగ్నం కన్యాలగ్నానికి ధనుసు రాశిలో గురువు ఉన్నాడు. ధనుసు రాశిలో గురువు ఫోర్త్ హౌస్ అవుద్ది. చంద్రుడు చంద్రుడు వచ్చేసి టెన్త్ హౌస్, Tenth house. So ఇక్కడ గురువు నుంచి చంద్రుడు కేంద్రాల్లో ఉన్నారు అన్నమాట. సప్తమ సప్తమ స్థానంలో ఉన్నారు. Second, third, fourth, fifth, sixth, seventh. So అలాగే చంద్రుడి నుంచి చూసుకున్నా కానీ సప్తమ స్థానంలో గురు భగవానుడు ఉన్నారు. Second, third, fourth, fifth, sixth, seventh. So ఇక్కడ ఏమైంది, గురువు నుంచి చంద్రుడు సప్తమంలో ఉన్నారు, చంద్రుడి నుంచి గురువు సప్తమంలో ఉన్నారు. సమసప్తక దృష్టి ఏర్పడింది. అలాగే ఇద్దరు కూడా కేంద్రాలు ఉన్నారన్నమాట. సో ఇది ఒక గజకేసరి యోగం ఏర్పడడంలో బలమైనటువంటి స్థితి ఏర్పడింది అన్నమాట. సో అలాగే ఇంకో రకంగా ఎలా ఏర్పడుతుంది అంటే, గురువు నుంచి చంద్రుడు కేంద్రాల్లో ఉన్నాడు. గురువు నుంచి చంద్రుడు కేంద్రాల్లో ఉన్నాడు. ఇక్కడ గురువు ధనుసు రాశిలో ఉన్నాడు, చంద్రుడు వచ్చి మీనంలో ఉన్నాడు అనుకో. ఇక్కడ గురువు నుంచి చంద్రుడు సెకండ్, థర్డ్, ఫోర్త్ హౌస్లో ఉన్నాడు. మరి చంద్రుడి నుంచి గురువు వచ్చేసి టెన్త్ హౌస్లో ఉన్నారు. సో ఇది కూడా గజకేసరి యోగం ఏర్పడడానికి ఒక ఒక రూల్. సో ఇంకో రూల్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు గురువు చంద్రులు కేంద్ర స్థితి ఒక రూలు, గురు చంద్రులు సమసప్తక దృష్టి సెకండ్ రూలు, థర్డ్ రూల్ వచ్చేసి గురు చంద్రులు ఇద్దరు కలిసి ఉండడం, గురువు చంద్రుడు ఒకే ఇంట్లో కలిసి ఉండడం, గురువు చంద్రుడు ఒకే ఇంట్లో కలిసి ఉంటే ఈ గజకేసరి యోగం ఏర్పడుతుంది అన్నమాట. సో ఈ గజకేసరి యోగం ఏర్పడడానికి మూడు రూల్స్ చెప్పుకున్నాం. గురు చంద్రుడు కలిసి ఉండడం ఫస్ట్ రూలు, గురువు చంద్రుడు సంసప్తకంలో ఉండడం సెకండ్ రూలు, థర్డ్ రూల్ వచ్చి గురువు నుంచి చంద్రుడు కేంద్రాల్లో ఉండడం థర్డ్ రూల్ అన్నమాట. సో ఈ గజకేసరి యోగం బట్టి అత్యున్నత స్థితికి వెళ్ళి రాజకీయాలలో రాణించడం, బిజినెస్లో రాణించడం, ధన సంపాదన ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ గజకేసరి యోగం ఎప్పుడు ఏ దశలో ఎక్కువ యోగిస్తుంటే గురు దశలో చంద్రుడి యొక్క అంతర్దశ వచ్చినప్పుడు ఈ గజకేసరి యోగం ఎక్కువ యోగిస్తుంది అన్నమాట. సో ఈ గజకేసరి యోగం బట్టి రాజకీయాలలో రాణించినటువంటి ఒక వ్యక్తి యొక్క జాతకం మనం డిస్కస్ చేద్దాం. మనం యోగాలు యోగం ఎలా ఎలా ఏర్పడుద్ది, యోగం యోగంతో పాటు ఒక ఎగ్జాంపుల్ చార్ట్ కూడా డిస్కస్ చేస్తాం అన్నమాట. సో ఇది వచ్చేసి మనకు సీనియర్ ఎన్టీఆర్ గారి జాతకం. సీనియర్ ఎన్టీఆర్ గారు మనకు ఇరవై ఎనిమిది ఐదు పంతొమ్మిది వందల ఇరవై మూడు నిమ్మకూరులో సాయంత్రం ఫోర్ థర్టీకి జన్మించారు ఆయన. అది వచ్చేసి మనకు తులాలగ్నం. తులా లగ్నంలోనే గురుచంద్రులు కలిసి ఉంటారు. గురువు చంద్రుడు.
గురువు చంద్రుడు కలిసి ఉంటారు. గురువు వచ్చేసి పద్దెనిమిది డిగ్రీలు ఉంటారు, చంద్రుడు కూడా పద్దెనిమిది డిగ్రీలు ఉంటారు అన్నమాట తులాలగ్నం. సో ఈ బలమైన గజకేసరి యోగం బలంగా పట్టింది. చూడండి, ఇక్కడ తులారాశే శుభరాశి. ఈ తులారాశి శుభరాశిలోనే గురువు పద్దెనిమిది డిగ్రీలు ఉన్నారు, చంద్రుడు వచ్చి పద్దెనిమిది డిగ్రీలు ఉన్నారు. అంటే ఒక్క డిగ్రీ కూడా ఇద్దరికి గ్యాప్ లేదు. సో ఈ బలమైనటువంటి స్థితి ఏర్పడింది. దాని మీద ఏమైంది, దానికి శుక్రుడు సప్తమం నుంచి వీక్షిస్తారు. శుక్రుడు సప్తమం నుంచి వీక్షిస్తారు అన్నమాట. సో ఒక శుభగ్రహం మళ్ళా రెండు శుభగ్రహాల మీద వీక్షించడం వల్ల ఆయనకి నీతి నిజాయితీగా బ్రత బ్రతకడం, ధనము, రాజకీయ రంగంలో రాణించడం, అలాగే ఈ శుక్ర కారక శుక్రుడు కారకత్వమైన తులారాశిలో జన్మించడం వల్ల ఈ చంద్రుడు కానీ ఈ గురువు కానీ సినిమా రంగంలో శుక్ర కారకత్వమైన సినిమా రంగంలో విశేషమైన ఖ్యాతి ఇచ్చారనమాట. ఎందుకని శుక్రుడు యొక్క దృష్టి కూడా ఈ లగ్నం మీద ఉంది, గురు చంద్రుల మీద ఉంది కాబట్టి సినిమా రంగంలో విశేషమైన ఖ్యాతి ఆయనకి ఈ గురుచంద్రుల వల్ల, అట్ the same time శుక్రుడు యొక్క సప్తమ దృష్టి కూడా పడడం వల్ల ఆయనకి విశేషమైన ఖ్యాతి సినిమా రంగంలో వచ్చింది. అలాగే ఆయన ఎయిటీ త్రీలో పార్టీ పెట్టినప్పుడు కూడా మనకు ఈ శుక్ర మహాదశ అనేవి రాజకీయాలలో రాణించి ఆయన పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే సీఎం స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ గజకేసరి యోగం బలంగా ఏర్పడింది అన్నమాట. సో ఈ విధంగా గజకేసరి యోగం శుభరాశుల్లో ఏర్పడితే ఎక్కువ ఫలితం ఉంటుంది. అశుభ రాశుల్లో పాపగ్రహ దృష్టి వీక్షణ ఉన్నప్పుడు దీని యొక్క ఫలితం అనేది తగ్గుతూ ఉంటుంది. సో ఈ కాంబినేషన్ చూడండి, గురువు చంద్రుడు ఉన్నారు, దాని మీద శుక్రుడు దృష్టి, ఇంకే విధమైన పాపగ్రహ దృష్టి లేదు. పాపరాశుల్లో కూడా ఏర్పడాలి, తులారాశి అనేది శుభరాశి. సో ఈయన ఈయనకి మొత్తం డివిజనల్ చార్ట్స్ అరవై చార్ట్స్ ఉంటాయి, నవాంశ, సప్తమాంశ, దశాంశ. సో ఆ డివిజనల్ చార్ట్లో అన్ని చార్ట్లో కూడా గురువు చంద్రుడు ఒకే ఇంట్లో కలిసి ఉంటారు. పద్దెనిమిది డిగ్రీల్లో ఉన్నప్పుడు డివిజనల్ చార్ట్స్ ఏమవుతున్నాయో ఆ చార్ట్స్ అన్నింటిలో కూడా ఒకే ఇంట్లో కలిసి ఉంటారు. ఇది ఒక అద్భుతమైన యోగం. ఈ గజకేసరి యోగం బట్టి చాలామందికి చాలా చార్ట్ చార్ట్స్లో గజకేసరి యోగం ఉంది, కానీ ఈ వ్యక్తికి యోగించినట్టుగా మరే వ్యక్తి కూడా యోగించలేదన్నమాట ఈ గజకేసరి యోగం. సో అదేవిధంగా ఇంకొక చార్ట్ కూడా మనం చెప్పుకున్నాం. ఇది ఒకే ఇంట్లో ఉన్నప్పుడు గురుచంద్రులు గజకేసరి యోగం ఎలా ఏర్పడిందో చెప్పుకున్నాం. అలాగే ఇంకో చార్ట్ కూడా నేను మీకు డిస్కస్ చేస్తాను.
సినిమా రంగం, రాజకీయ రంగం ఎన్టీఆర్ గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు రాజకీయ రంగం, బిజినెస్లో రాణించి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి మరో వ్యక్తి జాతకం కూడా మనం తెలుసుకుందాం. వైఎస్ జగన్ గారు వైఎస్ జగన్ గారు ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు పులివెందుల్లో జన్మించారు, పొద్దున ఒకటి పదికి. సో జగన్ గారిది వచ్చి కన్యాలగ్నం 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 ఫోర్త్ హౌస్లో గురువు, రాహు, రవి, గురువు, రాహు, రవి. ఇక్కడ వచ్చి చంద్రకేతువులు కలయిక, చంద్రుడు కేతు దశమంలో. సో ఫోర్త్ హౌస్లో గురువు ఉన్నారు, గురువు నుంచి సప్తమంలో చంద్రు చంద్రుడు ఉన్నారు. సో గురు రాహు గురు చంద్రులకి సమసప్తక దృష్టి ఏర్పడింది. కాకపోతే ఇక్కడ గజకేసరి యోగం అంత బలంగా పనిచేయలేదు. ఎందుకనంటే ఇప్పుడు చూడండి, గురువు రాహువుతో, రాహు అనే ఒక పాపగ్రహంతో, రవి అనే వ్యయాధిపత్యం, కన్యా లగ్నానికి రవి వ్యయాధిపత్యం వస్తుంది. సో ఈ రాహుతో రవి కలుస్తున్నాడు. సో ఇక్కడ గురువు అనే గ్రహం రాహుతో రవి వల్ల డిస్టర్బ్ అయ్యాడు. ఆయన సొంత ఇంట్లోనే ఉన్నప్పటికీ, ధనుసు రాశి మూల త్రికోణంలో ఉన్నప్పటికీ రాహు అనే పాపగ్రహంతో రవి అనే ఇంకొక వ్యయాధిపత్యం కలిగిన పాపగ్రహంతో ఆయన కలియటం వల్ల ఆయన డిస్టర్బ్ అయ్యాడు అన్నమాట. సో ఆయన యొక్క సరిగా ఆయన ఈ యోగం ఆయనకి సరిగా యాక్టివ్ అవ్వలేదు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వడానికి ఇది సహకరించదు. అట్ the same time చంద్రుడు కూడా ఇక్కడ కేతువుతో కలుస్తున్నాడు అనమాట. కేతు అంటే కటింగ్ ప్లానెట్. సో చంద్రుడితో ఎప్పుడైతే కలుస్తున్నారో ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వలేకపోయింది. కాకపోతే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఈ గురు గజకేసరి యోగం అనేది వైఎస్ జగన్ గారికి సపోర్ట్ చేస్తుండొచ్చు. ఫోర్త్ హౌస్లో ఏర్పడటం వల్ల ఆస్తులు, భూములు, వాహనాలు, ఈ రాజకీయ రంగం, సో వీటిలో రా రాజకీయ రంగంలో ఎప్పుడైతే గవర్నమెంట్ ప్లానెట్ అయిన రవితో కలిగి కలియటం వల్ల ఈ చతుర్థం నుంచి సప్తమ దృష్టి దశమం మీద పడడం వల్ల, దశమం అంటే రాజకీయ రంగం, అసెంబ్లీ, సో ఒక రూ గవర్నమెంట్ రూల్ చేయడం, ఇవన్నీ కూడా దశమంలో ఉంటాయి. సో గురువు అనేది రాజకీయ గ్రహం. రాజకీయాల్లో రాణించాలంటే గురు భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలి. సో రవి అంటే గవర్నమెంట్. సో ఈ గురువు రవి ఎప్పుడైతే ఈ రాహువుతో కలిసి చతుర్థంలో ఉండడం వల్ల ఆ టైంలో అన్ని రకాల ప్రజల యొక్క మద్దతు కూడా పెట్టుకొని ఆయన దశమంలో రూల్ చేసి గవర్నమెంట్ని రూల్ చేయడానికి ఈ గజకేసరి యోగం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు సహకరించిందని చెప్పచ్చు. సో ఇంకొక వ్యక్తి గురించి కూడా చెప్పాను, గజకేసరి యోగం. సో గ గజకేసరి యోగంలో మనం సీనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పుకున్నాం. రాజకీయాలలో, సినిమా రంగంలో రాణించి పీక్ స్టేజ్కి ఎలా వెళ్ళారో చెప్పుకున్నాం. అలాగే వైఎస్ జగన్ గారి గురించి చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు గజకేసరి యోగం బట్టి భారత రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి కూడా మనం తెలుసుకున్నాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఐదు తొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది పుట్టారు. సో ఆయనది వచ్చేసి మనకు ధనుర్లగ్నం అయింది. ధనుర్లగ్నం నుంచి మనకు వ్యయ స్థానంలో గురువు కుజుడితో పాటు కలిసి ఉంటారు. గురువు కుజుడు కలిసి ఉంటారు. సో గురువు నుంచి దశమ స్థానం అయినటువంటి సింహరాశిలో రవి చంద్రుడితో కలిసి ఉంటారు. రవి చంద్రుడితో కలిసి ఉంటారు అన్నమాట సింహరాశి. సో మనం చాలాసార్లు చెప్పుకున్నాం, సింహరాశి గవర్నమెంట్ స్థానం, పార్లమెంట్ స్థానం అని చెప్పుకున్నాం. సో ఇక్కడ చూసుకుంటే మనకు గురువు నుంచి దశమంలో చంద్రుడు ఉన్నారు. Second, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth. So ఇక్కడ గురువుకి చంద్రుడి నుంచి గురువు ఫోర్త్ హౌస్లో ఉన్నారు. సెకండ్, థర్డ్, ఫోర్త్ అనమాట. సో ఇక్కడ బల బలమైనటువంటి గజకేసరి యోగం ఏర్పడింది అనమాట. సో సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా పనిచేశారు. ఆయన విశ్వవిద్యాలయాల్లో ఛాన్సలర్గా, వైస్ ఛాన్సలర్గా పనిచేసి అలాగే మనకు దేశానికి, భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా ఆయన పనిచేశారు. ఆయన ఒక జ్ఞాన సంపన్నుడు. సో ఆయన పుట్టినటువంటి డేట్లను మనం టీచర్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. అంటే గురువు శిష్యులు యొక్క శిష్యులు గురువుని పూజించడానికి ఆయనకి ఆయన పుట్టినటువంటి డేట్లను మనం టీచర్స్ డేని జరుపుకుంటాం. సో ఈ విధంగా గురువు విద్యాలయాలకి కారకుడు కూడా అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఈ విద్యాలయాలకే ఆయన ఒక యూనివర్సిటీస్కి ఛాన్సలర్గా, వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. సో ఆయన జాతకంలో కూడా ఈ గురువు నుంచి చంద్రుడు దశమ స్థానంలో, చంద్రుడి నుంచి గురువు చతుర్థ స్థానంలో ఉండి ఒక గజకేసరి యోగం బలంగా పుట్టింది. సో ఆయన పుట్టినటువంటి లగ్నం కూడా గురు లగ్నం, ధను లగ్నంలో పుట్టారన్నమాట. ధను లగ్నంలో పుట్టి ఆయనకి చక్కటి వాక్ వాక్పటిమ, జ్ఞాన సంపద ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. సో ఆయనకు వచ్చేసి మనకు గురుదశ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే పంతొమ్మిది వందల యాభై రెండులో ఆయనకి గురుదశ స్టార్ట్ అయింది అన్నమాట. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి గురు గురుదశ స్టార్ట్ అయింది. సో ఆ టైంలోనే ఆయన భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా పనిచేస్తారు అన్నమాట. గురుదశలోనే ఆయనకి రెండవ రాష్ట్రపతిగా పనిచేయడానికి ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. సో ఈ విధంగా గజకేసరి యోగం గురువు నుంచి చంద్రుడు కేంద్రాలు ఉన్నప్పుడు, చంద్ర గురు చంద్రుడు కలిసి ఉన్నప్పుడు ఈ యోగం అనేది బలంగా ఏర్పడుతుంది. సో ఈ యోగం ఏర్పడినప్పుడు గురువుకి చంద్రుడికి రాహుకేతుల సంబంధం కానీ, శని సంబంధం కానీ, పాపగ్రహాల సంబంధం కానీ ఉండకూడదు. ఉన్నప్పుడు ఈ యోగం యొక్క బలం తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ చాలామంది చార్ట్లో ఈ గజకేసరి యోగం ఉంటుంది కానీ అది యాక్టివేట్లో ఉండదు. ఎందుకంటే ఆ యొక్క స్థితి లగ్నం నుంచి ఆరో ఇంట్లో పడ్డప్పుడు, ఎనిమిదో ఇంట్లో పడ్డప్పుడు అంత బలంగా ఉండదన్నమాట. ఎక్కువగా కేంద్రాలు ఉన్నప్పుడు ఆ గురువు నుంచి చంద్రుడు శుభస్థానాల్లో ఉండి ఆ గురుచంద్రుడి మీద శుభగ్రహాల యొక్క దృష్టి ఉన్నప్పుడు మాత్రమే ఇది ప్రబలంగా పనిచేస్తుంది. చాలామంది చార్ట్స్లో ఉన్నప్పుడు కూడా పనిచేయదు అనమాట. సో ఇది గజకేసరి యోగం గురించి కూలంకుషంగా మూడు సెల ముగ్గురు యొక్క సెలబ్రిటీస్ గురించి మనం డిస్కస్ చేసాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని జ్యోతిష వాస్తుకై సలహాలకై సంప్రదించుటకు ఇక్కడ స్క్రీన్లో కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. స్వస్తి.